Silence, silence. మన ఇండియాలో ఒకప్పుడు most eligible bachelor Virat Kohli అయితే, ఇప్పుడు మన విజయవాడలో మాత్రం ఎవరు అంటే ఎటువంటి పోటీ లేకుండా బంపర్ మెజారిటీతో గెలుస్తాడు మన ఆనంద్ విరాట్ వాకలపూడి. ఇంకా చెప్పాలంటే మన ఆనంద్.
ఇక్కడ జరిగేది పెళ్లిరా, ప్రచారం కాదు.
బావా, పెళ్లి ఎక్కడైనా ఆచారమే కావచ్చు, కానీ మన విజయవాడలో మాత్రం ప్రచారమే. అది జరిగేది ఎవరి పెళ్లి? మన ఆనంద్ పెళ్లి. పడమట లంక నుంచి శ్రీలంక వరకు అందరూ ఈ పెళ్లి గురించి మాట్లాడుకోవాలి.
అయినా మా నాన్నందేమిట్రా విజయవాడలో అమ్మాయిలే లేనట్టు హైదరాబాద్ అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాను. తనది రైట్ చాయిస్. తను ఎందుకు ప్రేమించాడో నాకు అర్థమైంది. ఇదిగో నానా, నువ్వు పెళ్ళైపోయాక అమ్మాయిని పూర్తిగా విజయవాడ అమ్మాయిలాగా మార్చేయాలి. క్యారే కైకురే అంటుందేమో చూసుకో. అసలు కుదరదు.
ఇప్పుడు తన మనవడు ఆనంద్ గురించి బామ్మగారు నాలుగు మాటలు మాట్లాడతారు.
అమ్మా మాట్లాడవే.
ఒరే ఆనంద్, నీకు గుర్తుందా, చిన్నప్పుడు నన్ను రోజు కథలు చెప్పమని అడిగేవాడివి. కథలో రాజకుమారి గురించి అడిగినప్పుడు నీకో బొమ్మిచ్చి ఈ బొమ్మలాంటి రాజకుమారి నీకు భార్య అవుతుంది అన్నాను. అంతే, ఆ బొమ్మ ఎవ్వరికీ ఇచ్చేవాడివి కాదు. ఎంతో బాగా చూసుకునేవాడివి. బొమ్మనే అంత ప్రేమగా చూసుకున్నావు అంటే ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటావో. నిజంగా నీకు రాజకుమారి లాంటి భార్య దొరికిందిరా. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి.
బామ్మ మాటలు చాలా స్వీట్ అండ్ టచింగ్ గా ఉన్నాయి. అక్క, పెళ్లి కొడుకు గురించి అందరూ మాట్లాడుతున్నారు, నువ్వు కూడా నాలుగు మాటలు మాట్లాడొచ్చుగా.
మాట్లాడక్క. పెళ్ళైన తర్వాత అక్షర మాట్లాడిస్తుందో లేదో, అసలే హైదరాబాదీ బిర్యానీ తిని పెరిగిన పిల్ల. మాట్లాడక్క.
ఆనంద్ గురించి చెప్పాలంటే వాడు పుట్టాక కాదు, వాడు పుట్టక ముందు నుంచే ప్రేమిస్తున్నాను. కడుపులో ఉన్నప్పుడు బిడ్డ పుడితే నా ప్రాణాలకి ప్రమాదం అన్నారు డాక్టర్లు. అయినా కూడా నా బిడ్డ నాకు కావాలని చెప్పాను. అసలు ఆనంద్ పుట్టాకే మా జీవితంలో ఆనందం వచ్చింది. నిద్రలే ఆనంద్, స్కూల్ బస్ వచ్చిందిరా ఆనంద్, టిఫిన్ చేయరా ఆనంద్, భోజనం చేయరా ఆనంద్, పడుకోరా ఆనంద్, ఆనంద్ ఆనంద్ ఆనంద్. ఈ పేరు నా ప్రపంచం అయిపోయింది. One of the most important part of our life is marriage. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు. ఎందుకో తెలుసా? పెళ్లి తర్వాత అబద్ధాలు ఉండకూడదని. Be honest with your partner. బంధానికి నిజాయితీ అవసరం. అది నీ దగ్గర చాలా ఉంది. అక్షర ఏ రోజు బాధపడకూడదు, బాధపడదు కూడా. రే
అమ్మ మాట్లాడిన దానికి కొంచెం సెంటి అయ్యాను. మీరంతా నా గురించి ఇంత బాగా మాట్లాడారు, కానీ నేను మాత్రం అబద్ధం చెప్పాను.
అక్షర నా మాట వింటుందనుకున్నాను. వెయిట్ చేస్తూనే ఉన్నాను, అబద్ధాలు చెప్తూనే ఉన్నాను. ఇంకా చెప్పలేను.
ఏం నెగ్గింత లేట్? నేను యూస్ పోతున్నాను తెలుసు కదా. అయినా ఆనంద్ వస్తాడనో ఏడి?
Hey guys, surprise.
యాడపట్నమే పోరగాణ్ణి మస్తుండు.
తను పక్కా లోకల్ కదా?
అరే తు బహు చాలు వేరే.
చాలు అంటే
చాలా మంచోడు అని చెప్తుంది.
ఓ నమస్తే.
హాయ్, I'm Rahul.
ఏం చేస్తుంటారు మీరు?
ఆవిడకి హస్బెండ్ గా డ్యూటీ చేస్తుంటాను భయ్యా.
ఓ,
ఏంది నక్రాలా?
మీలో హస్బెండ్ ఎవరు వైఫ్ ఎవరో అర్థం కావట్లేదు. ఎలా పరుస్తున్నావు రాహుల్?
అలవాటు అయిపోయింది భయ్యా.
మా అమ్మాయిలు పక్కన పెట్టుకొని మీ అబ్బాయిలు భలే కలిసిపోతారే. సరే జర చెప్పు, మా ఇద్దరులో ఎవరు మస్తున్నారు?
నువ్వు అందంగా ఉన్నావు, తను అద్భుతంగా ఉంది.
అరే ఏం చెప్పినవయ్యా నువ్వు?
శుక్రియా శుక్రియా.
సరే టైం అయింది, ఏం తాగుతావు?
నీ ఇష్టం.
ఒట్కా?
ఓకే
ఓకే.
హే, తనేదో కోక్ అన్నట్టు ఓకే అన్నావేంటి? ఇందాక వైన్ అన్నావు కదా.
గదంతే ఆనంద్, నీకు ఆమె గురించి తెలియదు. అది కాలమే తప్ప మాట మీద అస్సలు నిలబడదు.
ఓ
సరే మీరేం తాగుతారు?
నువ్వెంత అవుతున్నావు? మిరిండా.
అయితే నువ్వు కడుపు నిండా మిరిండా తాగు, మేము మా పని చేసుకొస్తాం.
ఓకే
ఓకే.
వోడ్కా.
దేశంలో ఆడపిల్లలు ముందుకు పోతున్నారు అనుకున్నా, ముందుకు పోతున్నారని ఇప్పుడే అర్థమవుతుంది భయ్యా.
ఏందిది శాంపులా? గా బాటిల్ పెట్టిక్కడ.
I'm sorry Anand.
పర్లేదు, లైట్ తీసుకో.
పిన్ని, గీ రోజు గీ పిల్ల దాగి చేసిన లొల్లి అంతా ఇంత కాదు. ఆనంద్ గల్లి గల్లి తిప్పుంటది.
ఓ
గంతే కదా ఆనంద్?
అయినా వైన్ ఎంత తాగినా ఏముందిలేండి, హెల్త్కి మంచిదే కదా.
అరే మస్తు కవరింగ్ ఇచ్చినోలే. మేం వోడ్కా తాగినామని పిన్నికి ముందరనే తెలుసు. మేం పిన్ని దగ్గర ఏం దాయం. నీరు చెప్పిందంటే మాకు మస్తు respect. Psychologist by profession, independent lady, పెండ్లి కూడా చేసుకోలే.
ఆనంద్, నీ గురించి అక్షర నాకు మొత్తం చెప్పింది. వాళ్ళ అమ్మ కన్నా నా దగ్గర కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ.
ఓ
You're the right choice for her.
పిన్ని, పెరుగుందా?
చూసావా, రాగానే ఆమ్లెట్ కావాలని అడిగింది, ఇప్పుడు పెరుగు కావాలని అడుగుతుంది.
గప్పుడు ఎక్కింది, ఇప్పుడు దిగింది.
ఫ్రిడ్జ్ లో ఉంటుంది.
అక్షర ఎప్పుడు ఇంతే Anand. She's a very poor decision maker. అందుకే దాన్ని మేము కన్ఫ్యూషన్ క్యూటీ అని పిలుస్తుంటాం.
ఓ
You know, తను ఒక క్వశ్చన్ మార్క్ లాంటిది. తన నుంచి ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయకే.
నేను ఏ రూమ్ లో పడుకోను? ఈ రూమా ఆ రూమా?
నేను నా మొగుడు గీ రూమ్ లో పడుకుంటాం, నువ్వు గా రూమ్ లో పడుకో.
మరి నేను?
నువ్వు నా రూమ్ లో పడుకో.
ఓ నువ్వు గిస్వంటి ప్రోగ్రాంలు ఏం పెట్టకు.
ఓయ్ ఓయ్ ఓయ్,
మీ అమ్మ నాయనా గాళ్ళమ్మ నాయనా మాట్లాడుకున్నాక నువ్వు ఏ ఏ ప్రోగ్రాంలు కావాలంటే అవి పెట్టుకో. సమజైందా?
తనేదో సరదాగా అందిలేండి.
ఆహా, మస్తు కవరింగ్ ఇస్తున్నావులే.
అర్ధరాత్రి వరకు తాగేసి రోడ్ల మీద తిరుగుతోంది మీ కూతురు. ఏమని అడగరా? నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు మిమ్మల్నే?
పూణేలో పాల గ్లాస్ కి బదులు బియర్ గ్లాస్ తో శోభనం గదిలోకి ఎంటర్ అయిన పెళ్లి కూతురు. బా, కలికాలం.
రేపు మీ కూతురు గురించి కూడా పేపర్లో వస్తుంది, అప్పుడు తీరిక కూర్చొని చదువుతురు గాని. అర్ధరాత్రి లేటుగా వస్తోంది ఏంటని అడగరేంటండి?
లేట్ గా వచ్చిందని తిట్టిన తల్లి మనస్తాపంతో ఇంట్లో నుంచి పారిపోయిన కూతురు. అడ్డెడ్డెడ్డే.
ఏంటి బెదిరిస్తున్నారా?
పేపర్ చదువుతున్నాను తల్లి, హెడ్లైన్స్.
అమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను మా, తల పగిలిపోతుంది, ఒక కాఫీ ఇవ్వే.
కాఫీ కాదమ్మా, ఓడ్కా తెచ్చిస్తాను, తాగు.
స్టఫ్ లేకుండా అది తాగదేమమ్మా.
ఏమండి, ఆ ఎదురింటి కావ్యం చూడండి, కాఫీ కూడా తాగదంట.
అదొట్టి కాక్టైలే తాగుద్ది.
ఏంటి నవ్వుతున్నారా?
లేదే, పేపర్ చదువుతున్నాను, చూస్తున్నావుగా.
చదివింది చాలు.
ఓకే.
ఏమండి, ఒక్కటి ఆలోచించారా? రాత్రి అమ్మాయి చేసిందంతా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పుంటే ఏంటి పరిస్థితి?
మా ఆనందలేం చెప్పడమ్మా, హీజ్ అ కూల్ గై, చాలా మంచోడు.
చాలా కూల్ అంటనే.
కూల్ కాబట్టే వాళ్ళ ఇంట్లో మాట్లాడి మంచి ముహూర్తాలు పెట్టించమంటున్నాను. ఏమంటారు?
పంతులతో మాట్లాడమంటావా?
ముందు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి, వాళ్ళు కూడా మనం ఎప్పుడు మాట్లాడతామా అని ఎదురు చూస్తున్నారు.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు వసంతాలు వసంతాలు. ఏమే, నువ్వు పాడతావా? పాడు.
నీ మొహం ఫోన్ మోగుతుంది.
ఫోనా?
వసంతాలు వసంతాలు.
ఫోనా? నేను ఇంకా హార్మోనియంలో కొత్త సౌండ్ వస్తుంది ఏంట్రా అనుకున్నాను.
వస్తాయిరా, వస్తాయి.
హలో,
నేను లతా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి.
నేను లలిత వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి.
మధ్యలో నా పేరు ఎందుకండి?
అలవాటైపోయింది. నేను హనుమంతరావుని మాట్లాడుతున్నానండి, హైదరాబాద్ నుండి.
నేను గోపాల్ వాకలపూడి, విజయవాడలో వింటున్నాను. చెప్పండి.
అక్షర వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నానని చెప్పండి.
అదే అక్షర వాళ్ళ నాన్న మాట్లాడుతున్నానండి.
అక్షర వాళ్ళ నాన్నగారా? నేను ఆనంద్ వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నానండి. చెప్పండి చెప్పండి, అంత బాగున్నారా?
అంతా బాగున్నారండి, దేవుడు దయ.
లత గారు బాగున్నారండి?
లతా గారికి ఏం తక్కువ అండి. అయినా మీకు మావిడ పేరు ఎలా తెలుసండి?
మీరే చెప్పారు కదండి ఇందాక లత గారు హస్బెండ్ అని.
అవునులే, చెప్పాను కదండి.
అబ్బా, ఆపవే, బొక్కలు పడిపోతుంది.
బొక్క పడిపోతుందా? ఎక్కడ? ఏమిటి బొక్క నాకేం తెలుసే, వాళ్ళింట్లో కాస్త ఆగే.
పడిపోవడం ఏంటండి?
అబ్బే ఏం లేదండి, ఒక్క పడితేమని చెప్పానండి.
అదేలేండి, అందుకే ఫోన్ చేశాను. ఆకు ఒక్క మార్చుకునే టైం వచ్చేసింది. ఆనంద్ అక్షర గురించి ఒకసారి మనం కలిసి మాట్లాడుకుంటే.
ఓ, ఆనంద్ అక్షరా గురించి మాట్లాడుకోవాలా? తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా.
అయితే కలుద్దామండి.
తప్పకుండా అండి, త్వరలో.
Thanks అండి.
ఉంటానండి.
ఎక్కడ కలుద్దామని అడిగారా?
అడగలేదుగా.
మీరే అడగాలి కదా.
అవును కదా.
పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, అన్ని సగం సగం పనులే.
సగం సగమా అమ్మా?
ఆ?
సగం సగం పనులు అంటుంది ఏంటి?
ఓహో అదే, అక్కరున్నంత వరకు ఆదినారాయణ, అక్కర తీరాక గోదనారాయణ. వయసు పైబడింది గాని బుద్ధి పనిచేయదు వేద.
నేను అదే అనుకున్నాను.
బావగారు, నా కూతురు గురించి నేను మాట్లాడకూడదు కానీ స్వచ్ఛమైన పాల లాంటిది మా అక్షర. కాఫీ చేసుకోవచ్చు, కాంప్లాన్ చేసుకోవచ్చు.
మా మనవడితో కాపురం చేసుకోవచ్చా అండి?
మమ్మీ, బావగారు, మీరు ఫోన్ చేసి కదిపారు కాబట్టి సరిపోయింది. లేదంటే మన పిల్లల జీవితంలో ప్రేమికుల రోజు ఉండేది కాదు, పెళ్లి రోజు ఉండేది కాదు.
అచ్చచ్చ. పిల్లలన్నాక అంతే కదండి. అయినా అత్తారింటికి దారి చూపించడానికి పెద్దవాళ్ళం మనం ఉన్నాం కదండి.
సినిమా మాటలైనా పెళ్లి మాటలు ఏమన్నా మాట్లాడేది ఉందా?
వా, లెస్స బలిగితే అమ్మా. బావగారు, పెళ్ళంటే గుర్తొచ్చింది, ముహూర్తాలు మీరు పెట్టిస్తారా మమ్మల్ని పెట్టించామంటారా?
ఎవరు పెట్టిస్తే ఏముంది బావగారు, ఇప్పుడు అంతా ఒకటే కదండి. ఒక చిన్న రిక్వెస్ట్, మీరేం అనుకోకపోతే. మా అమ్మాయి పుట్టెంట్రుకలు తీయడానికి విజయవాడలో అమ్మవారి గుడికి వచ్చినప్పుడు పెళ్లి కూడా విజయవాడలోనే చేస్తామని మొక్కుకున్నామండి. అది ఒక్కటే.
అరే అయితే ఇంకే, పెళ్లి మా విజయవాడలో అయితే పెళ్లి పనుల నుండి కళ్యాణ మండపం వరకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి uncle.
Okay.
So for change పెళ్లి కూతురు వాళ్ళకి విడుదల మేమే ఇవ్వాలన్నమాట.
విడిది వరకు పర్వాలేదురా, ఎదురు కట్నం అడగకుండా ఉంటే అంతే చాలు.
భలే వారమ్మా మీరు.
ఆ సైకిల్ ఏంటి?
బావగారు, ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సింది ఒకటే, ప్రైవసీ. ఏమ్మా, బాబుని పైకి తీసుకెళ్లి గార్డెన్ చూపించిన వెళ్ళు.